నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణ కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసిన రైతు ప్రభుత్వం అని నిరూపించారని బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి చెప్పారు. ఆర్మూరులో జరిగిన రైతుల సంబరాల్లో అంబేద్కర్ చౌరస్తా నుండి మున్సిపల్ కార్యాలయం వరకు జరిగిన ర్యాలీలో ఆయన హాజరై మాట్లాడారు.
మాట తప్పని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎంపీటీసీలను, జడ్పీటీసీలను, కౌన్సిలర్లను అన్ని స్థానాల్లో కాంగ్రెస్ గెలిచేలా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గ incharge Podduturi Vinay Reddy, Urdu academy chairman Mannel Devi Lavanya Srinivas, vice chairman Sheikh Munna, Congress party Armoor పట్టణ అధ్యక్షుడు సాయిబాబా గౌడ్, నాయకులు గోర్త రాజేందర్, మారా చంద్రమోహన్, మోతుకూరి లింగాగౌడ్, యాల్లా సాయిరెడ్డి, మారుతిరెడ్డి, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అది.